ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా తెలుగువారు తమ తేజాన్ని భాషలో, ప్రవర్తనలో, వృత్తిలో, ప్రవృత్తిలో ప్రతిఫలింపచేస్తూనే ఉంటారు. బ్రిటన్ ప్రధాని పదవిని చేపట్టిన ఋషి సౌనక్ గురించి, మైక్రోసాఫ్ట్ నాదెండ్ల గురించి మనం ఎంత గర్వంగా చెప్పుకుంటాం. వంగూరి చిట్టెన్ రాజు గారి గురించి కూడా అదే స్థాయిలో మనం గర్వపడాలి. ఎక్కడి కాకినాడ, ఎక్కడి ముంబై ఐఐటి, ఎక్కడి అమెరికా. ప్రతిభకు మాతృభాషాభిమానానికి ఎల్లలు లేవని చాటి చెప్పిన అభినవ అంతర్జాతీయ భోజరాజు శ్రీ వంగూరి చిట్టెన్ రాజు. జన్మభూమి కాకినాడ నుండి కర్మభూమి బొంబాయి, అక్కడి నుంచి అమెరికా. ఆ ప్రస్థానం నేటి యువతరానికి మార్గదర్శకం. Mumbai Indian Institute of Technology నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో అధ్యాపకులుగా ఉంటూ పిహెచ్డి చేసి హ్యూస్టన్లో సిస్టమ్స్ ఇంజనీరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వ్యవస్థాపకుడిగా 3.5 దశాబ్దాల వృత్తి వ్యాపకాలు నిర్వహించారు. ప్రవృత్తిపరంగా హాస్య వ్యంగ్య మిళితమైన 200 పైగా కథలు, 20 దాటిన నాటకాలు రచించి అమెరికా హాస్య బ్రహ్మగా ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందారు. హ్యూస్టన్ తెలుగు సాంస్కృతిక సమితి, తానా, ఆట, నాట మొదలైన అమెరికా తెలుగు సంఘాల వ్యవస్థాపకులలో శ్రీ చిట్టెన్ రాజు గారు ఒకరు. 1994లో తెలుగు సాహిత్య సేవకై వంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా స్థాపించారు. ప్రస్తుతం మధురవాణి అంతర్జాల పత్రిక నిర్వాహకులలో ఒకరిగా సేవలు అందిస్తున్నారు. వారు సామాజిక సేవాభిలాషి. వేగేశ్న ఫౌండేషన్ వారి వికలాంగుల సేవా సంస్థ, కాకినాడ పిఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ మొదలైన అనేక విద్యా కళా సంస్థల అమెరికా సంధానకర్తగా కోట్లాది నిధుల సేకరణ, వితరణ చేశారు. ఇప్పటి వరకు 28 ఉగాది ఉత్తమ రచనల పోటీలు, 12 ద్వైవార్షిక అమెరికా తెలుగు సాహితీ సదస్సులు, 5 ఖండాలలో 7 ప్రపంచ తెలుగు సాహితీ సదస్సులు, నెల నెలా తెలుగు వెన్నెల మొదలైన అసంఖ్యాక సాహిత్య కార్యక్రమాల నిర్వహణ, 102 తెలుగు పుస్తకాల ప్రచురణ, అనేక పత్రికలకి సంపాదకత్వం చేస్తూనే అనేక టీవీ ఛానళ్లలో ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. ఇవన్నీ ఒకెత్తైతే భారతదేశం నుండి వచ్చిన కళాకారులకు అతిథి దేవోభవ అంటూ వారి గృహంలోనే వసతి కల్పించి వారికి అన్ని రకాల సదుపాయాలను కల్పించి కళామ తల్లికి సేవలు చేసిన కళాభిమాని శ్రీ వంగూరి చిట్టెన్ రాజు గారు. అనుకూలవతి అర్ధాంగి శ్రీమతి గిరిజ గారు అన్నపూర్ణమ్మ. వారికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. అధికార భాషా సంఘం ఆంధ్రప్రదేశ్ 2024కు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుపతిలో నిర్వహించిన ప్రపంచ తెలుగు మహాసభలలో special award, Lok Nayak Foundation Award for Literature మరియు మెమెంటో. అక్కినేని నాగేశ్వరరావు 89వ పుట్టినరోజు special award, NATA Award for Service to Telugu Literature and Community Service, India International Friendship Society Pravasi Divas నాడు Bharat Gaurav Award, Certificate of Excellence, ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో అవార్డులు, రివార్డులు వీరి కీర్తి కిరీటంలో చేరి వాటి గౌరవాన్ని మరింత పెంచుకున్నాయి. ప్రస్తుతం అమెరికాలోని హ్యూస్టన్ నివాసి శ్రీ వంగూరి చిట్టెన్ రాజు గారు తెలుగు భాష కోసం ఎనలేని సేవ చేసి తెలుగు జాతికే గర్వకారణంగా నిలిచారు. ఇంతటి ప్రతిభాశాలికి, భాషా ప్రేమికుడికి, సాహిత్య శ్రామికుడికి, కళా పోషకుడికి శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారి ఉత్తమ భాషా సేవా పురస్కారాన్ని అందజేయటం ద్వారా నవసాహితీ ఇంటర్నేషనల్ తనని తాను గౌరవించుకుంటోంది.
ఏ దేశమేగినా, ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము.